కరీంనగర్ జిల్లా కేంద్రంలోని స్థానిక భారతీయ మానవ హక్కుల మండలి తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర చైర్మన్ షేక్ చాంద్ పాషా ఆధ్వర్యంలో మానవ హక్కుల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మరియు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ చైర్మన్గా ఎంపికైన షహీన్ బేగంకి అపాయింట్మెంట్ లెటర్తో పాటు ఐడెంటిటీ కార్డు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ మానవ హక్కుల మండలి జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ సయ్యద్ అబ్దుల్ కరీం హాజరై మానవ హక్కుల గురించి మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో Telangana state vice chairman Syed Saeed, state chief secretary Sheikh Chand Pasha, state core committee member legal adviser Sohel, Karimnagar జిల్లా chairman Abdullah Naheed, vice chairman Khaja Moinuddin, coordinator Majid, youth president Syed Sadish, youth secretary Sadulla తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం, నమస్కారం అందరికీ. మీరు వచ్చినందుకు చాలా సంతోషం. మేడం చెప్పిర్రు ఒక ఫంక్షన్ హాల్ మాట్లాడదాం, కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నది, నాలుగు తారీఖు రిజల్ట్స్ ఉన్నాయి కదా, పర్మిషన్ ఎవరు ఇవ్వలేదు. ఆల్రెడీ నేను మాట్లాడినా పర్మిషన్. ఇంకా ఇప్పుడు ఇండియన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఎన్నో సంవత్సరాల నుంచి షాయిన్ మేడం సేవలని చూసి ప్రతి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఏ రిలీజన్ తేడా లేకుండా, ఏం చూడకుండా, ఎవరికి ఏం ఆపద వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా ఆమె నిలబడి మీకోసం ఎక్కడంటే ఎక్కడ ఎక్కడ దాకా ఇది కూడా వేయండి.
मालूम है माजी सर, सर का फोन मेरे है, वीडियो नहीं कर रहे ऑफिस से आइए सर, इधर आगे।
రాష్ట్ర కార్యాలయంలో మానవ హక్కుల అవగాహన కార్యక్రమం జరిగినది. మరియు ఇందులో ఎల్లవేళలో ఎల్లవేళలు ప్రజలు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలకై తన జీవితాన్ని పారబోసుకున్నటువంటి షాయిన్ గారికి మా ఇండియన్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో భాగస్వాములుగా చేరుకొని state women's state working chairman Telangana state women's వింగ్స్లో Telangana women's state working chairman Telangana ఉమెన్స్లో బాధ్యురాలుగా చేయడం జరిగినది. వారిపై ఎన్నో ఆశయాలు పెట్టుకొని వారికి చే భారతీయ మానవ మండలిలో స్థానం కల్పించడం జరిగింది. వారు చేస్తున్నటువంటి సోషల్ యాక్టివిటీస్ మరియు ప్రజల సేవలకై ఆమె జీవితాన్ని అంకితం చేస్తున్న విధానాలను మేము తెలుసుకొని వారు మాతో పాటు కలిసి పనిచేస్తే ఇంకా ముందు ముందు కూడా ఎందరికో సహాయపడగలుగుతారని, వారితో పాటు మేము కూడా మా వంతు సాయంగా ప్రజాసేవలో అంకితం కావడానికి మనం అందరం కట్టుకట్టి పనిచేస్తామని, మరియు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి అన్నగారైన అహ్మద్ గారు, టీఆర్ఎస్ సీనియర్ లీడర్ మరియు మేరాజుకు వీరందరికీ మా కృతజ్ఞతలు. మరి ఇక ముందు మా జరుగు చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలు మేము ఒక కుటుంబ సభ్యులముగా మా వద్ద వచ్చినటువంటి ఎలాంటి సమస్యకైనా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని, అట్టి సమస్యలను తగు అధికారుల వద్దకు తీసుకువెళ్ళి వారి వారి సమస్యలను తీర్చడంలో మా వంతు బాధ్యతగా పూర్తిగా మేము అందుబాటులో ఉంటూ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజలు అందుబాటులో ఉండి వాళ్ళ సేవ చేయడంలో మా జీవితాన్ని అంకితం చేస్తూ, మరియు ఇంకోసారి శ్రీ శ్రీమతి షహీన్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారికి ఈ అవకాశం ఇచ్చినటువంటి సయ్యద్ అబ్దుల్ కరీం గారు, నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆశయాలను నెరవేరుస్తూ వారు ఎప్పుడూ ప్రజలు అందుబాటులో ఉంటూ ప్రజాసేవలు చేస్తారని ఆశిస్తూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.